ఈ వీడియో 1% అయినా మీకు సూటబుల్గా అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ ఇంకా మీ స్టేటస్ కూడా పెట్టుకోండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను ఇప్పుడు చెప్పబోయే విషయం దేని గురించి అంటే, మన అనకాపల్లి అండ్ ఇంకా చోడవరం నుండి అనకాపల్లి మధ్య వెళ్ళే దారి గురించి. ఫ్రాంక్గా చెప్పండి, ఇప్పుడు మన అనకాపల్లి జిల్లా అండ్ చోడవరం మండలం ఈ మధ్యలో ట్రావెల్ చేసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? అండ్ ఇంకా ఈ ఒక్క ప్లేస్లోనే రోడ్ల పరిస్థితి ఇలా ఉందా, లేకపోతే మొత్తం ఆంధ్రప్రదేశ్ స్టేట్లోనే రోడ్ల పరిస్థితి ఇలా ఉందా? ఈ ఫెయిల్యూర్ ఎవరిది అనుకుంటున్నారు? ఈ ప్రభుత్వం, లేకపోతే ప్రభుత్వ ఆదేశాలు ఇచ్చిన చేయనటువంటి అధికారులా, అండ్ ఇంకా లేకపోతే ప్రజలదా? నేను ఒక యూట్యూబర్ ఇన్ఫ్లుయెన్సర్గా అండ్ ఇంకా ఈ స్టేట్లో ఒక సిటిజన్లా మాట్లాడుతున్నాను. ఈ విషయం ఎవరిని కించపరిచేట్టు కాదు, అండ్ ఇంకా ఎవరిని నొప్పించే విధంగానూ చేయట్లేదు. కేవలం ఈ విషయం నేను ఈ రోడ్ల పరిస్థితి మీద నాకున్న ఒపీనియన్ మాత్రమే చెప్తున్నాను. Let's say ఎప్పుడూ ప్రతి ప్రభుత్వం మారుతూనే ఉంటుంది, కానీ పరిస్థితి మాత్రం అలానే ఉంటుంది. ప్రభుత్వాలు ఏమీ చేయలేదు అంటే చాలానే చేస్తున్నాయి, అది మీకు తెలుసు. అయితే మనం ఏం చేస్తాం? ఆ ప్రభుత్వం వచ్చి అవి సరిగ్గా చేయలేదు, లేదా ప్రభుత్వం ఈ విషయాన్ని వదిలేసి వేరే ఏదో చేస్తుంది అని అనుకుంటాం. ఇలా అనుకునే లోపే 5 సంవత్సరాలు గడిచిపోతాయి. అన్నీ బాగుంటే అదే ప్రభుత్వం వస్తుంది, లేకపోతే వేరే ప్రభుత్వం వస్తుంది, మళ్ళీ సీన్ రిపీటే. కానీ మీరేం చేస్తున్నారు? ఓటు గుర్తింపు ఉంది కదా అనేసి 5 సంవత్సరాలకు ఒకసారి ఓటు వేస్తారు, నాయకుడిని ఎన్నుకుంటారు. ఆ తర్వాత నాయకుడు మాకు ఏం చేస్తాడో చూద్దాంలే, లేకపోతే మా నాయకుడు మా కోసం ఏదో ఒకటి చేస్తాడు అని వెయిట్ చేయడం తప్ప. నాకు పాత ప్రభుత్వం ఉన్నప్పుడు చాలా విషయాలే నచ్చాయి. వాలంటీర్లని, అన్ని ప్రజల అవసరాలు ఇంటి వద్దకే తీరుస్తారని, అండ్ ఇంకా ఈ పథకం ఆ పథకం అని చాలా కోట్లే ప్రజల అకౌంట్లోకి వచ్చాయి. చూడండి, రేట్లు పెరుగుతూనే ఉంటాయి. పాత రేట్లు 5 సంవత్సరాల తర్వాత అలాగే ఉండవు కదా, రేట్లు పెరుగుతాయి. కానీ ఆ రేట్లు ప్రభుత్వమే పెంచిందని, ఈ ప్రభుత్వం మన డబ్బు తీసుకొని మళ్ళీ మనకే ఇస్తుందని ప్రభుత్వాన్ని దించేసాం. ఇప్పుడు ఇంకో ప్రభుత్వం వచ్చింది, బస్సులు ఫ్రీగా ఇచ్చింది, అవినీతి జరగకుండా చూసుకుంటుంది, ప్రతి నెల పెన్షన్ రూపంలో 2700 కోట్లు ప్రజలకు ఇస్తుంది. అండ్ ఇంకా 1వ తారీఖు రాగానే కాల్స్ వస్తున్నాయి, ఈ పెన్షన్ పంపిణీలో మీకు ఏమైనా అవినీతి జరుగుతుందా అని కూడా కాల్స్ వస్తున్నాయి. దాన్ని మనం ఏం చేసాం, ఒక స్పామ్ కాల్లో పడేసాం. అండ్ ఇంకా ఊర్లో చెత్త నిర్మూలన కోసం, పరిశుభ్రత కోసం ఇంతకుముందు ప్రభుత్వం వచ్చేటప్పుడు రాలేదేమో కానీ, ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు వాళ్ళు విజిల్ వేసుకుంటూ మన వీధుల్లోనే తిరుగుతూ ఉంటారు, చెత్త కలెక్ట్ చేసుకోవడానికి ప్రతిరోజు. దానికి కూడా ఫీడ్‌బ్యాక్ కాల్స్ మనకు వస్తూనే ఉంటాయి. అది మీరు గమనిస్తూనే ఉండుంటారు. మొన్ననే న్యూస్ చూశాను. అండ్ ఇంకా ఇలా చాలానే పథకాలు తీసుకొచ్చింది. అందరి బాగోగులు చూసుకుంటుంది. ఏ వ్యక్తి అయినా పలానా ప్రాబ్లంలో ఉన్నాను అంటే నేనున్నా అని చెప్పి మన నాయకులు వేరే దేశంలో ఉన్న వ్యక్తుల్ని కూడా వాళ్ళకి హెల్ప్ చేసి, వాళ్ళని మన దేశం తీసుకొచ్చి, అండ్ ఇంకా ఫార్మా కంపెనీస్ అని, గూగుల్ కంపెనీస్ అని, ఇంకా ఎన్నో కంపెనీ స్టేట్‌లోకి తీసుకొస్తుంది. దీనివల్ల చాలా నిరుద్యోగం కొరత కూడా తీరుతుంది. ఇంత బాగా డెవలప్ అవుతున్న మన స్టేట్‌లో రోడ్లు సరిగ్గా లేవు. మన డిప్యూటీ సీఎం గారు ఏదో గిరిజన ప్లేస్‌కి వెళ్ళి ఎన్నో ఏళ్ళుగా లేని రహదారిని కూడా రోడ్లుగా మలిచి వచ్చారు. కానీ ఇప్పుడు మన చోడవరం, అనకాపల్లి మధ్యలో ఉన్న రహదారి అండ్ ఇంకా చాలా ఊర్లలో రోడ్లు చూస్తే చాలా దీన స్థితిలో ఉన్నాయి. ఒక్క విషయం చెప్పండి, మనం 5 సంవత్సరాలకి ఓటు వేస్తే మన అవసరం తీరిపోతుందా? మనం ఓటు వేసాం కదా, మన పని అయిపోయింది. మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత చూసుకుందాం. ఈ మధ్యలో మన నాయకుడు మనకేం చేశాడు? లేకపోతే మనకు పార్టీ కాకుండా వేరే పార్టీ అధికారంలో ఉంది కదా, ఇప్పుడు మనం ఏం చేస్తాం? 5 సంవత్సరాలు వెయిట్ చేయాలి. 5 సంవత్సరాల తర్వాత మన అధికారంలోకి వస్తే అప్పుడు మంచి పనులు చేద్దాం అని వెయిట్ చేస్తున్నామా? చూడండి, ఈ స్టేట్‌లో నిరుద్యోగ కొరత ఉంది. ఓకే. ఈ స్టేట్‌లోనే కాదు, దేశంలోనే కూడా నిరుద్యోగ కొరత ఉంది. అయితే మన నిరుద్యోగులు ఏం చేస్తున్నారు? ఒక్క జాబ్ చేసే వ్యక్తి మార్నింగ్ లేచి ఆఫీస్‌కి వెళ్ళి, లేదా తన రోజువారీ పని చేసుకోవడానికి వెళ్ళి, ఆ పని చేసుకొని ఈవినింగ్ ఇంటికొస్తాడు. మళ్ళీ నెక్స్ట్ రోజు మామూలుగా వాళ్ళ పనులు చేసుకుంటూ ఉంటారు. మహా అయితే ఒక సండే దొరుకుతుంది. ఇప్పుడు ఆ వ్యక్తి మార్నింగ్ సండే రోజు 9 వరకు లేచి హాయిగా సండేని ఎంజాయ్ చేసి, మళ్ళీ మండే నుంచి కామన్‌గానే వెళ్ళి వాళ్ళ వర్క్ చేసుకొని, ఒకటో తారీఖు శాలరీ కోసం వెయిట్ చేస్తూనే ఉండడమే మన పని. అంతే కదా! అయితే ఒక్క ఊర్లో లేకపోతే ఒక మండలానికి వెళ్ళే దారిలో మీ ఆఫీస్‌కి వెళ్ళాలన్నా, లేకపోతే దగ్గరలో ఉన్న హాస్పిటల్‌కి వెళ్ళాలన్నా ఎంత సమయం పడుతుంది? ఇప్పుడంతా బాగానే ఉంది. నెల మొత్తం బాగానే గడిచిపోతుంది. నెలవగానే శాలరీ చేతికొస్తుంది. కానీ ఈ రోడ్ల మీద ఏదైనా ఎమర్జెన్సీ వస్తే నువ్వు టైంకి, లేకపోతే మీ ఫ్యామిలీ ఎవరైనా ప్రాబ్లమ్ వస్తే, అంటే మీ ఫ్యామిలీలో ఎవరికైనా ప్రాబ్లమ్ వస్తే ఈ రోడ్ల పరిస్థితి చూసి మీరు హాస్పిటల్‌కి టైంకి తీసుకువెళ్ళగలరా? ఒక సినిమా రిలీజ్ అయితే నైట్ మొత్తం థియేటర్ దగ్గర టికెట్స్ కోసం వెయిట్ చేస్తాం. లేకపోతే ఎంత ఖర్చయినా పర్లేదు అని చెప్పి ఆన్‌లైన్‌లో బుక్ చేసుకుంటాం. నచ్చిన హీరోకి కటౌట్లు కడతాం. మీ పార్టీ నాయకుడికి పుట్టినరోజు వస్తే ఊర్లో పెద్ద ఫ్లెక్సీలు కడతాం. అయితే ఆ ఫ్లెక్సీ ముందున్న రోడ్డును మాత్రం బాగు చేయడానికి మనకి చేతులు రావు.
ఎందుకు రావు? ఎందుకంటే అది ప్రభుత్వం చేస్తుంది కదా! నేనైతే 5 సంవత్సరాలకు ఒకసారి ఓటు వేసేసాను కదా! ప్రభుత్వందే తప్పు. ఎంత ఖర్చు పెట్టినా నేను ఆ రోడ్డును మాత్రం బాగు చేయను. ఎందుకంటే అది నా పని కాదు అని మనం చూస్తాం కాబట్టే. ఒక విషయం ఆలోచించండి. మన ఊర్లో జనాభా ఎంత? మన మండలంలో ఎంత? మన జిల్లాలో, మన రాష్ట్రంలో జనాభా ఎంత? అరే పర్లేదు చేద్దాం. సండేలో ఒక మార్నింగ్ 1 అవర్, లేకపోతే ఈవినింగ్ 1 అవర్, ఏదో ఒక టైంలో నా దగ్గర ఉండే రోడ్డు బాగోకపోతే కనీసం దాన్ని ప్యాచ్ వర్క్ లాగైనా కొంచెం కంకర, సిమెంట్ వేసి నలుగురు కుర్రల్ని గ్యాదర్ చేసి మన వాళ్ళతో ఆ పని చేయించి, లేకపోతే మనమే చేసి స్టేటస్‌గా పెడితే ఎంతమంది దాన్ని ఇన్స్పిరేషన్‌గా తీసుకుంటారు? దాన్ని చూసి మిగతా వాళ్ళు కూడా ఆ పని చేస్తారు కదా! మన పని ఓటు వేస్తేనే సరిపోతుంది అనుకోవడం తప్పు అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ప్రభుత్వానికి చాలా కోట్లు ఖర్చు పెడుతుంది. అది మన ఇచ్చే ట్యాక్స్ రూపంలో ప్రభుత్వానికి వెళ్తుంది అనుకుంటే, ఒక పెన్షన్ పంపిణీకే 2700 కోట్లు నెలకి ఖర్చు పెడుతుంది అనుకుంటే, మిగతా చాలా సెక్టర్‌లో చాలా పనులు చేస్తుంది. రోడ్స్ వేస్తుంది, సిటీలో మెట్రో వేస్తుంది, ఇలానే చాలా కంపెనీస్‌కి మన స్టేట్‌లో రావడానికి చాలా కష్టపడుతుంది. సరేనా? మనం ఈ ప్రభుత్వానికి, అది ఏ ప్రభుత్వం అయినా, ఈ ప్రభుత్వానికి కొంచెం మేమున్నామని హెల్ప్ చేస్తే ఎంత బాగుంటుంది. మీ దగ్గరలో ఉన్న రోడ్డు ఏదైనా క్లీన్ చేసి, లేకపోతే ఆ రోడ్డు కొంచెం మరమ్మతులు చేయించి, మీరు ఏమి చేయనవసరం లేదు. ఆ రోడ్డు మీద ఒక్క లేయర్ రోడ్డు వేస్తే చాలు. మన నేషనల్ హైవేస్ లాగా అందంగా ఉంటుందని చెప్తే చాలు. సింపుల్‌గా వచ్చి ఆ రోడ్డుని లెవెల్ చేసుకొని వెళ్ళిపోతారు. లేకపోతే మనం చేసిన ఆ చిన్న పనికి ఆ రోడ్డు ఇంకా పెద్దగా పాడవకుండా, పెద్ద డ్యామేజ్ కూడా అవ్వకుండా ఉంటుంది కదా! లేకపోతే మీరు చేసిన మంచి పనిని వీడియోగా తీసి మాకు పెట్టండి. మేమే యూట్యూబ్‌లో పోస్ట్ చేస్తాం. చాలామంది రెస్పాండ్ అవుతారు. అండ్ ఇంకా చాలామంది కూడా తెలుస్తుంది. ఈ ఐడియా వల్ల ఈ 2 సంవత్సరాల నుంచి పాడైన రోడ్డు ఏమో మారవచ్చేమో. ఇక నుంచి నాకు వీలున్నప్పుడల్లా మన రోడ్డుని బాగు చేద్దాం అనుకుంటున్నాను. మీరు కూడా వారానికి ఒక్కసారి, లేదైనా నెలకి ఒక్కసారైనా, సంవత్సరానికి ఒక్కసారైనా రోడ్లను బాగు చేసి చూద్దాం. దీనికి పెద్దగా ఖర్చేమీ అవ్వదు. ఇదే రోడ్ల మీద తిరిగి మీ వాహనాలు ఎంత త్వరగా మెకానిక్ షెడ్‌కి వెళ్ళిపోతాయో, అదే ఖర్చు ఈ రోడ్డు మీద పెడితే ఇంకొంచెం ఎక్కువ రోజులు మీ వాహనాలు పాడవకుండా ఉండొచ్చు కదా! ఈ వీడియో చూసి అందరూ మారిపోవచ్చు అని నేను ఈ వీడియో తీయట్లేదు. ఈ వీడియో చేసి ఒక్కరైనా ప్రభుత్వానికి తోడుగా, ప్రభుత్వానికి సాయం చేస్తూ మన రోడ్డుని మనమే బాగు చేసుకుంటే బాగుంటుందని ఆశిస్తున్నాను. Thank you.